హలో ఫ్రెండ్స్, ఇది ఎకరం 5 గుంటల స్థలం అండి. ఎకరం 5 గుంటల స్థలంలో పౌల్ట్రీ ఫామ్ వేసిండు. దీంట్లో ఈ షెడ్లో 7,500, ఈ షెడ్లో 7,500 అండి. ఈ షెడ్లో 7,500. చూడండి, ఇది పౌల్ట్రీ ఫామ్. ఇగో ఈ షెడ్లో 7,500, మొత్తము 15,000 బ్యాచ్ అండి. ఇది 15,000 బ్యాచ్, 15,000 బ్యాచ్. ఇది రైతు అమ్మకానికి పెట్టినాడు, మనకేం లేదు. మనము ఇది తీసుకుంటే మనం కూడా పౌల్ట్రీ ఫామ్, కోళ్ళ ఫామ్ వేసుకోవచ్చు అండి. పిల్లలు వేసుకొని పెంచుకోవచ్చు. మనకు పాలకుర్తి నుంచి దేవరపల్లి పోయే డబల్ రోడ్డుకు 200 మీటర్లు అండి. ప్లస్ అక్కడి నుంచి ఆ బీటీ రోడ్డు నుంచి లావుడియా తండ పోయే రోడ్ అండి. ఆ రోడ్డుకే ఉంది బ్యాచ్. ఇది చూడండి, ఇది రైతు చెప్పే ధర మాత్రం 85 లక్షలు చెప్తానండి, గుండు గుత్త. మీరు కనుక ఈ పౌల్ట్రీ ఫామ్ అని నచ్చినట్లయితే మేము డైరెక్ట్ రైతు దగ్గర కూర్చోబెడతాం. ఇది బ్యాచ్ 15,000 బ్యాచ్ అండి. క్రాప్కు బోర్ ఉంది, కరెంట్ ఉంది, అన్ని రకాల సదుపాయాలు ఉన్నాయి. ఇగో చూడండి, ఇగో ఇది సైటు. మీకు డైరెక్ట్ రైతు దగ్గర కూర్చోబెడతాం. హైదరాబాద్కు 120 కిలోమీటర్లు అండి ఈ సైటు. పాలకుర్తికి 8 కిలోమీటర్లు, హన్మకొండకు 60 కిలోమీటర్లు. ఇంకో చూడండి, ఇప్పుడు నేను రోడ్డుకి వెళ్తున్నా. ఇది కూడా బీటీ రోడ్ అయిందండి. ఎక్కడి నుంచి అంటే దేవరపల్లి పాలకుర్తి పోయే డబల్ రోడ్డుకు ఒక 200 మీటర్లు. ఇది కూడా లావుడే తండ పోయే బీటీ రోడ్డు. ఇంకో ఇదే ప్రత్యేక ట్రాన్స్ఫారం చూడండి, ప్రత్యేక ట్రాన్స్ఫారం పౌల్ట్రీ ఫారానికి. ఇగో ఇది నేను రోడ్ ఫేసింగ్ కూడా నడుపుతున్నా చూడండి. ఇది మాత్రం క్లియర్ టైటిల్ అండి. ఇది క్లియర్ టైటిల్, దీని మీద ఎటువంటి ఆబ్జెక్షన్ కానీ లేవండి. దీనికి ఒకరే ఓనరు, నేను ఓనర్ దగ్గర కూర్చోబెడతాండి.
మీకు ఈ పౌల్ట్రీ ఫామ్ కనుక నచ్చినట్లయితే మా MYK agriculture forms ప్రాపర్టీని యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రులారా. మీ యొక్క శ్రేయోభిలాషులకు కానీ, మీ యొక్క ఫ్రెండ్స్ కానీ, మీ యొక్క బంధువులకు కానీ షేర్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. మీరు పెట్టుబడి కనుక పెట్టి కనుక ఈ పౌల్ట్రీ ఫామ్ నడిపించుకుంటే మీకు 2 లక్షల నుంచి 3 లక్షల ఆదాయం ఉంటుందండి 45 రోజులలో. ఓ ఇక్కడ వరకు అండి, చూడండి బిట్, ఇంకో ఇక్కడ వరకు. ఈ రోజులలో నిరుద్యోగ వ్యవస్థ అనేది చాలా ఉన్నది కాబట్టి ఉద్యోగం లేని వాళ్ళు, కొత్తగా పెళ్ళైన వాళ్ళు, ఫ్యూచర్లో సంపాదించాలనే ఆశ ఉన్నవాళ్ళు దీన్ని తీసుకుంటే ఒక ఎకరం జాగాలో 45 రోజులకు 2,50,000 నుంచి 3 లక్షల రూపాయలు సంపాదించే అవకాశం ఉంది. కాబట్టి దీని మీద ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే మీకు లాభదాయకంగా ఉంటుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ ల్యాండ్ను తీసుకోగలరు, ఈ పౌల్ట్రీ ఫామ్ని తీసుకోగలరు. ఓకేనా ఫ్రెండ్స్?